అందరికీ నమస్తే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. చనిపోయి ఇన్ని రోజులైనా కూడా అతన్ని చాలా వరకు హత్యగానే భావిస్తారు. హత్యగానే భావించడానికి ముఖ్య కారణం ఏంటంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రయాణించిన హెలికాప్టర్ యాక్సిడెంట్కి గురైన తర్వాత అందులో ఒక బ్లాక్ బాక్స్ అని ఉంటుంది. ఆ బ్లాక్ బాక్స్ ఏంటంటే హెలికాప్టర్లో కానీ విమానంలో కానీ ఉంటాయి. అది యాక్సిడెంట్కు గురయ్యే ముందు అందులో ఉన్న వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ కొన్ని సీక్రెట్ విషయాలు కానీ ఆ బ్లాక్ బాక్స్లో పొందుపరిచి ఉంటాయి. ఆ బ్లాక్ బాక్స్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా దాన్ని ఇప్పటికీ బయటికి పెట్టలేదు. అది ఖచ్చితంగా ఒక రాజకీయ కుట్రగానే భావిస్తారు ఇప్పటికీ కూడా. అదేవిధంగా మనము గుజరాత్లో నిన్న విమానం బ్లాస్ట్ కావడం జరిగింది. ఆ గుజరాత్లో విమానం బ్లాస్ట్ అయిన సమయంలో మాజీ బీజేపీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ, ఈ విజయ్ రూపానీ హార్డ్కోర్ ఆర్ఎస్ఎస్ వాది. ఎంత ఆర్ఎస్ఎస్ వాది అంటే అక్కడ నరేంద్ర మోడీ కన్నా హార్డ్కోర్ ఆర్ఎస్ఎస్ వాది అని చాలామంది చెప్పుకుంటారు. ఇతన్ని కూడా ఖచ్చితంగా రాజకీయ కుట్రన్న కావచ్చు. అదేవిధంగా ప్రస్తుతము కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగింది. ఉగ్రవాదులకు చాలా వరకు ఏ రాజకీయ పార్టీలు టార్గెట్గా ఉంటారంటే బీజేపీ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాయకులు ఉంటారు. వాళ్ళ భాగంలో, వాళ్ళ ప్లాన్ భాగంలోనే గుజరాత్ రాష్ట్రము ఒక మనకు నరేంద్ర మోడీ రాష్ట్రం కాబట్టి అందులో ఉన్న వ్యక్తిని టార్గెట్ చేస్తే వాళ్ళు ఒక భారీ సక్సెస్ సాధించినట్లు అవుతుంది. దీని కారణంగానే ఆ బ్లాస్ట్ జరిగింది. ఆ విజయ్ రూపాన్ని చంపడానికి టార్గెట్తో మిగిలిన వ్యక్తులను కూడా చంపేశారని అక్కడ ఆల్రెడీ గుజరాత్లో ఈ సంభాషణ జరుగుతుంది. ఇది ఒక కుట్రగానే భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మన దేశ చరిత్రలో ఇంత పెద్ద విమాన బ్లాస్ట్ ఎక్కడ కూడా జరగలేదు. ఎక్కడ కూడా ఇసుంటి యాక్సిడెంట్, ఇసుంటి ప్రమాదం ఎక్కడ కూడా జరగలేదు. అంత భయంకరమైన ప్రమాదం. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి ఇంతమందిని చంపారా అన్నట్లు కూడా చాలా వరకు ప్రజలు మాట్లాడుకుంటున్నారు.